కుమ్మర వాములు కూల్చొద్దని తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏడుకొండల వెంకటేశం డిమాండ్ చేశారు. కన్గల్ మండలం రేగట్టే గ్రామంలో తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం టీఆర్కేఎస్ రాష్ట్ర అధ్యక్షులు నడికూడ జయంతిరావు నాయకత్వంలో కుమ్మరి వాములను సందర్శించడం జరిగింది. కన్గల్ మండలం రేగట్టే గ్రామంలో తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం టీఆర్కేఎస్ రాష్ట్ర అధ్యక్షులు నడికూడ జయంతిరావు నాయకత్వంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్కాజ్గిరి దయానంద్, రాష్ట్ర కోశాధికారి ఆమంచి రాజలింగం గారాలు మరియు రాష్ట్ర కమిటీ సూచనలతో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏడుకొండల వెంకటేశం, నల్గొండ జిల్లా convener Darapu Bhikshapathi, co convener Gangadhari Venkateswarlu ఆధ్వర్యంలో రేగట్టే గ్రామ వృత్తిదారుల సంఘం కులస్తులు, గ్రామ కులస్తుల సమక్షంలో కుమ్మరి వాములను సందర్శించడం జరిగింది. రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏడుకొండల వెంకటేశం మాట్లాడుతూ తాత ముత్తాతల నుండి చాలా సంవత్సరాల క్రితం పడావుబడిన భూములను చెట్లు, రాళ్ళు, రప్పలు, కంప ఎగుడు దిగుడుగా ఉన్న భూమి చదును చేసుకుని కుమ్మరి వాములు నిర్మించినారు. ఇట్టి కుమ్మరి వాములో కుండలు కాల్చుచున్నారు. అక్కడ ఉన్న వాములు మన కులస్తుల వృత్తి పనిచేసుకుంటూ జీవనోపాధి చేస్తున్నారు. కుమ్మర్ల జీవనోపాధికి ఉన్న కుమ్మరి వాములు కూల్చవద్దు, ప్రభుత్వ అధికారులు సహకరించగలరని, మరొక చోట ఈ గ్రామంలో అంగన్వాడీ స్కూల్ నిర్మాణం చేసుకోగలరని అధికారులకు విజ్ఞప్తి చేశారు. 148 జీవో ప్రకారంగా రేగట్టే గ్రామ కులస్తులకు ఆధునిక పరికరాలు అందించి ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి వారిని చైతన్యపరచాలని ప్రభుత్వ అధికారులకు విన్నవించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో నల్గొండ జిల్లా కమిటీ సభ్యులు తాండూరు చంద్రం, అరూరి బాలనర్సయ్య, జిల్లా యువత విభాగం అధ్యక్షులు ఏరుకొండ హరి, నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నిమ్మనగోటి శ్యాంప్రసాద్, మునుగోడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ సిలివేరు సత్తయ్య, కన్గల్ మండలం మాజీ అధ్యక్షులు బొడ్డుపల్లి శ్రీనివాస్, తోమటి కొండయ్య, దోమటి శేఖర్, దోమటి మల్లికార్జున్, దోమటి శ్రీనివాసులు, గ్రామ మహిళలు, కులస్తులు పాల్గొన్నారు.
ఐక్యత, కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత. కుమ్మరి వాములు కూల్చొద్దు. వాములు, కుమ్మరి వాములు, కుమ్మరి వాములు, కుమ్మరి వాములు. తెలంగాణ రాష్ట్ర కుమ్మర్ల ఐక్యత, తెలంగాణ రాష్ట్ర కుమ్మర్ల ఐక్యత, తెలంగాణ రాష్ట్ర కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత. కుమ్మరి వాములని, కుమ్మరి వాములని, కుమ్మరి వాములని, కుమ్మరి వాములని.
జై కుమ్మర, జై కుమ్మర, జై కుమ్మర, కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత, తెలంగాణ రాష్ట్ర కుమ్మర్ల ఐక్యత.
రేగట్టే గ్రామంలో ఈరోజు కుమ్మరి వాముల సమస్య ఉంది. ఆ కుమ్మరి వాముల సమస్య కొరకు రాష్ట్ర నాయకులము, జిల్లా నాయకులము, ఈ మండల నాయకులము ఈ గ్రామానికి సందర్శించడం జరిగింది. రేగట్ట కుమ్మర్ల యొక్క వాములని కూల్చొద్దని చెప్పి ప్రభుత్వానికి మేము తెలియపరుస్తూ విన్నవించుకుంటున్నాము. ఈ గ్రామంలో అంగన్వాడీ కేంద్రం విద్య కట్టడానికి ప్రయత్నించే ప్రభుత్వ అధికారులు ఇక్కడికి వచ్చేసి ఈ స్థలాన్ని సేకరించి ఈ స్థలంలో కుమ్మరవాములు కూలగొట్టి మేము ఇవాళ ఇక్కడ కట్టడం అనేది అధికారులు తెలియపరిచిర్రు. వాళ్ళకు విన్నవించుకుంటున్నాం. అధికారులకు విన్నవించేది కుమ్మరవాములు కూల్చొద్దు. ఆది కాలం నుంచి తాత ముత్తాతల నుంచి మేము ఇక్కడ ఉన్నట్టు కాయ కట్టె చెప్పు అన్ని ఉన్నటువంటి రాళ్ళు రప్పలు తేట చేసుకొని 3 తరాల నుంచి మా కుమ్మర్లు తేట చేసి కుమ్మరాములు నిర్మించిర్రు. ఆ నిర్మించినటువంటి కుమ్మరాములని మేము ఈరోజు నాగరికతకు ముందుకు పోతూ మా కుమ్మర్లని చైతన్య కుమ్మర్లు ఇవాళ సబ్బండ కులాల కక్కరొచ్చినట్టుగా కుండలు చేసినటువంటి పరిస్థితుల్లో ఈ కుమ్మరాములు మాకు జీవనోపాధిగా ఉన్నాయి. మా జీవనోపాధికి అడ్డు రాకుండా, మా జీవనోపాధికి ఇబ్బంది కాకుండా ఈ కుమ్మరాములని వెంటనే మా గ్రామ రేగట్టే గ్రామ కుమ్మర్లకు పట్టాలు చేసి ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. దయచేసి అయ్యా అధికారులు తెలియపరచలేక రాజకీయ నాయకులు చెప్పేదంటే ఈ కుమ్మరాములను కూల్చడానికి వీల్లేదు, మా కుమ్మరాములను రక్షించాలని. మరి ఈ వ్యవహారంలో మేము రాష్ట్ర కమిటీ కానీ జిల్లా కమిటీ కానీ ఈ యొక్క కుమ్మరాము చేస్తే వెంబడే మేము అందరం ధర్నాలు దిగుతామని చెప్పి తెలియపరుస్తున్నాము. కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత, రేగట్ట కుమ్మర్ల ఐక్యత, రేగట్ట కుమ్మర్ల ఐక్యత. కుమ్మరి వాములని కూల్చొద్దు, కుమ్మరి వాములని కూల్చొద్దు.
కుమ్మరి వాములను, కుమ్మరి వాములను, కుమ్మరి వాములను. జై కుమ్మర.